మిట్టా ఎక్సలెన్స్ ఆధ్వర్యంలో ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్లో పాలీ హెల్త్ క్లినిక్ ను మేయర్ గద్వాల్ విజయలక్ష్మి లాంఛనంగా ప్రారంభించారు. మెట్రో ప్రయాణికులతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కూడా ఈ వైద్య సేవలను వినియోగించుకోవచ్చని ఆమె చెప్పారు. మొదటిసారిగా హెల్త్ ఏటీఎం కూడా అందుబాటులోకి వచ్చిందని తెలిపారు.
To any hospitals. ఇప్పుడు మీరు ఇవన్నీ చూపించుకునే టెస్టులు కూడా రిజల్ట్స్ తీసుకెళ్ళి you have to show it to your doctor.
It's here. Doctor is here only.
Oh, you are a doctor here, you will say.
We, we, we have a we have a doctor here now.
And you are specialized in emergency.
With that Q R code, the medicine come down.
This doctor will speak to me, for example.
Yes, obviously, patient has to speak, right?
Yeah. Yeah.
So, suppose I'm a local doctor.
నేను వెళ్ళిపోతాను అనుకోండి, నాకు ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉంది, I just take my test and take the report and then just leave.
You'll have everything on the WhatsApp also.
Okay, that is what got.
Right? రాలేదు రాలేదు.
అన్నా నాన్న ఫోటోగ్రాఫర్ అన్న.
వెహికల్ అంబులెన్స్లే మీరు చూస్తున్నారు. ఇవాళ సిటీలో ట్రాఫిక్ పెరుగుతున్న ట్రాఫిక్లో ఒక అంబులెన్స్లో వెళ్ళాలంటే కూడా ఎక్కడన్నా హాస్పిటల్కి చేరుకోవడానికి ఒక వన్ అవర్ పడుతుంది. అట్లాంటిది ఇన్ కేస్ ఈ మెట్రోలో ఎవరైతే ట్రావెల్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి ఒక మంచి సదుపాయం అంటే ఈ మెట్రో లోపల ఒక పాలిక్లినిక్ తెరవడం. ఇప్పుడు వెళ్ళి నేను అన్నీ కూడా డీటెయిల్స్గా ఆ మెషిన్లో కూర్చుని అంటే ఎట్లా అసలు ఎట్లా నడుస్తుంది ఆ మెషిన్, ఏంటి దాంట్లో ఎన్ని టెస్టులు నడుస్తున్నాయి, ఆల్మోస్ట్ అబౌట్ ట్వంటీ టెస్టులు ఇమీడియట్గా కూడా మనకి ఇచ్చే విధంగా, ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే ఇమీడియట్గా అక్కడ డాక్టర్స్ కూడా అవైలబుల్గా ఉన్నారు ఈ మెట్రో స్టేషన్లో. అదే కాకుండా డాక్టర్స్ ప్లస్ ఇన్వేజివ్ టైప్ అంటే ఉట్టి మెషిన్లో తీసుకునే టెస్టులు కాకుండా ఇన్వేజివ్ అంటే బ్లడ్ టెస్ట్లు అట్లాంటి టెస్ట్లు కూడా ఇక్కడ జరగబడుతున్నాయి. ఒక డాక్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఇక్కడ నడిపించేంత వరకు కూడా డాక్టర్స్ ఉంటారు. హైదరాబాద్లో అంటే ఇండియాలోనే ఇది one of a kind project, first time హైదరాబాద్లో తెరవబడింది. అది కూడా ఎల్బీ నగర్ లోపల, ఎల్బీ నగర్ ప్రాంతంలో. ఇంకా వాళ్ళది ఏంటంటే ఇంకా ఒక హండ్రెడ్ కూడా all over the city metro cities లోపల ఈ మెట్రో స్టేషన్లో తెల్వా తెరవాలి అన్నది వాళ్ళ ఒక ఉద్దేశం. ఇది మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు గవర్నమెంట్ తరఫు నుంచి కానివ్వండి, మా తరఫు నుంచి ఏ ఏ మద్దతు వాళ్ళకి కావాలన్నా తప్పకుండా ఒక మంచి పనికి ఎవరైనా సహకరిస్తే మేము కూడా వాళ్ళకి సహకరిస్తామనంటూ సెలవు. మెడికల్ అంబులెన్స్లే మీరు చూస్తున్నారు. ఇవాళ సిటీలో ట్రాఫిక్ పెరుగుతున్న ట్రాఫిక్లో ఒక అంబులెన్స్లో వెళ్ళాలంటే కూడా ఎక్కడన్నా హాస్పిటల్కి.